అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం వీడియో ఏమంటే పాల పాయసం, సూపర్ టేస్ట్గా ఉండే పాల పాయసం పరమాన్నం అనమాట. అయితే ఇక్కడ చక్కెర కానీ నెయ్యి కానీ వాడకుండా సూపర్ టేస్ట్గా ఈ పాల పాయసాన్ని మీకు చూపించబోతున్నాను. వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే ఎంతో మధురంగా ఉంటుంది. ఇక్కడ వాటికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. గ్లాసు బియ్యము, 2 స్పూన్ల పెసరపప్పు, డ్రై ఫ్రూట్స్ కిస్మిస్లు, జీడిపప్పు, ఎండు కొబ్బరి తీసుకోవాలి. తర్వాత యాలక పొడి, పాలు, బెల్లం. తర్వాత ఒక గ్లాసు బియ్యాన్ని గిన్నెలో వేసేసుకొని ఈ బియ్యంలో నలకలు కానీ రాళ్ళు కానీ లేకుండా చూసుకొని వాటర్ వేసుకొని తర్వాత ఈ పెసరపప్పు కూడా అందులోనే వేసి 5 నిమిషాల పాటు శుభ్రంగా కడిగి 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇవి పక్కనుంచిన తర్వాత ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు పాలు తీసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇప్పుడు పాలు స్టవ్ మీద పెట్టి కాగిపోతూ ఉండగా డ్రై ఫ్రూట్స్ అన్నీ స్పూన్ నెయ్యి వేసి ఎర్రగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాలు కాగిపోయాయి కదా, ఇప్పుడు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని మరిగించుకొని తీగపాకంతో దింపేసుకొని వడకట్టుకోవాలి. బెల్లం కరిగిపోతే చాలు, ఎందుకంటే అన్నంలో వేయడానికి నలకలు రాళ్ళు లేకుండా ఉండటానికి అలా కరిగించుకోవాలి. బెల్లాన్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ పాలు బియ్యం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత ఒక సైడ్గా పెట్టి ఉడికించుకోవాలి, పాలు పొంగిపోకుండా. తర్వాత ఈ వడకట్టుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. ఇంకా 2 నిమిషాల తర్వాత దింపేసుకోవడమే. రెడీ అయిపోయింది పాయసం, దింపేసుకోవచ్చు ఈ టైంలోనే. చూడండి, సూపర్ టేస్టీ పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దింపేసుకొని గిన్నెలోకి తీసుకోవడమే. అందరికీ ఇంటిల్లపాది కడుపు నిండా తింటారు, ఎంతో బాగుంటుంది ఇది. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.